అందరికీ నమస్కారం. ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం విశ్వేశ్వరరెడ్డి గారు హంద్రీనీవా కాలువ పనులపై ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖున పర్యటనకు విచ్చేస్తున్న సందర్భంగా ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు మాట్లాడాడు. అదేంటంటే, ఏది ప్రజలకు నమ్మశక్యం లేని మాటలు. అయ్యా విశ్వేశ్వరరెడ్డి గారు, మీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీ వచ్చినప్పుడు ఐదేళ్లలో మీరు హంద్రీనీవా పనులు ఏమన్నా చేపట్టారా? గతంలో నువ్వు మీ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు జలదీక్ష అని ఒక వ్యవస్థ పెడుతున్నాము ఉరవకొండలో, జలదీక్ష కార్యక్రమం అని జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చి ఆ రోజు చేపించావే. మా ప్రభుత్వం వస్తే మూడు నెలల్లోనే ఈ నియోజకవర్గానికి మేలు చేస్తానని చెప్పావే. మూడు నెలలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఐదేళ్ల కాలం పూర్తి అయినా కూడా ఉరవకొండ నియోజకవర్గానికి నువ్వు ఏమన్నా చేశావా? విశ్వేశ్వరరెడ్డి గారు మీరే చెప్పండి. మీకు మీ నియోజకవర్గంలో ఒక పేరుంది, అసమర్థ నాయకుడు విశ్వేశ్వరరెడ్డి. ఆయన నమ్ముకునేందుకు రైతులకు ప్రజలకు ఏ విధంగా మంచి జరగదు. అందులో భాగంగానే నువ్వు ఐదు సార్లు పోటీ చేస్తే ఒక్కసారి గెలిచావు. అదే మా మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు ఏడు సార్లు పోటీ చేస్తే ప్రజాదరణ ఉన్న నాయకుడు కాబట్టి ఐదు సార్లు గెలవడం జరిగింది. నువ్వు హంద్రీనీవా కాలువ గురించి, ముఖ్యమంత్రి గారు వచ్చే పర్యటన గురించి మాట్లాడుతున్నావే, నీకు రైతులకు మేలు జరిగితే సంతోషంగా ఉండదా?
ఎందుకుంటుంది? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు హంద్రీనీవా పనులు అభివృద్ధి గురించి మాట్లాడతావు. ఈరోజు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాకు హంద్రీనీవా ఒక కన్నతల్లిలాగా ఇంకా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు హంద్రీనీవా స్టార్ట్ అయ్యి ప్రారంభమైనప్పుడు ఒక పంపుతో ప్రారంభమై పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆరు పంపులు పనిచేసే విధంగా అప్పటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ఐదేళ్ల కాలంలో పూర్తి చేశారు. ఇప్పుడు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం వచ్చి పది నెలల కాలంలోనే చెప్పిన చెప్పకోకుండా కూడా అభివృద్ధి పనుల్లో హంద్రీనీవా చేస్తేనే ఈ రాయలసీమకు, ఈ అనంతపురం జిల్లాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో గతములో వచ్చే వాటర్ కన్నా దానికి డబల్ వచ్చే విధంగా డెబ్బై రెండు రోజుల్లోనే వాటరు పనులు పూర్తిగా హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో అందులో భాగంగానే ఇప్పటికీ సుమారుగా ఒక యాభై పర్సెంట్ పనులు కూడా ఇంచుమించుగా పూర్తి కావడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో ఇంకా ఎప్పటికి దిశ నిర్దేశంగా మా ముఖ్యమంత్రి వర్యులు, మా ఆర్థిక మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారు రేపు తొమ్మిదో తారీఖున కాలువ పనులను సమీక్షించి ఏ విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలని ఒక చరిత్ర డెబ్బై రెండు రోజుల్లోనే కాలువ పనులు పూర్తి చేసే విధంగా హంద్రీనీవా పనులు జరుగుతున్నాయంటే ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఐదేళ్లలో ఒక కంప చెట్టు తీసావా? ఒక కాలువలో ఎక్కడన్నా కానీ టోటల్ గా ఒక కంప చెట్టు కొట్టించిన దాఖలాలు కూడా లేవు. ఒక గంప మట్టి కూడా తీసిన దాఖలాలు లేవే మీ ఐదేళ్లలో విశ్వేశ్వరరెడ్డి గారు. ఈ రోజు మీరు నీతి కథలు చెప్పుకుంటా ప్రజలను మొప్పి పెట్టే విధంగా చేస్తున్నారు. మేము మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో రైతులు, ప్రజలు, ఉరవకొండ నియోజకవర్గ ప్రజలు ఎవరూ లేరు. మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి, ఆయనకు ఉమ్మడి అనంతపురం జిల్లా పైన ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే ఇక్కడ అతి తక్కువ వర్షపాతం ఉన్న జిల్లా, మంచి జిల్లా అనే ఉద్దేశంతో ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా ప్రత్యేకించి ఈ జిల్లాను ఒక అభివృద్ధిగా అన్ని జిల్లాలపైన ఈ జిల్లాకు అభివృద్ధి దిశలో తీసుకుపోతూ ఉండడం జరుగుతూ ఉంది. నువ్వు చూస్తే గతంలో అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కాలువ పనులు పూర్తి చేసినా కూడా వాటికి కనీసం చెరువులకు కూడా నీళ్లు నింపుకోలేనంత అసమర్థ నాయకునివి నువ్వు. నువ్వు ఈరోజు మా నాయకుల గురించి మాట్లాడే ఆలోచన నీకు ఎలా వచ్చింది? నీ మాటలు నమ్మే పరిస్థితులలో ఎవరు లేరు. ఇప్పటికైనా నువ్వు మానుకొని మా అభివృద్ధిని చూసి నువ్వు కూడా సంతోషించు, ప్రజలంతా సంతోషిస్తున్నారు. నువ్వు ఇంకొక విషయం చెప్తున్నావు, ఇప్పుడు గతములో పెండింగ్ ఉన్న హంద్రీనీవా పనులలో భాగంగా రైతులకు రావాల్సిన పరిహారము అరవై కోట్ల రూపాయలు ఈ పది నెలల్లోనే జనవరిలో ఇంత, ఇప్పుడు లాస్ట్ మంత్లో ఇంత ఇవ్వడం జరిగింది. అది ఇచ్చినారు. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా చేయగలిగావా? చేయలేదు. ఇప్పుడు మా నాయకుడు పయ్యావుల కేశవ్ గారు ప్రభుత్వంతో ఆయన రైతులకు మేలు జరగాలి, కష్టాలలో ఉండాలని ఆయన ఇప్పించడం జరిగింది. ఆ పరిహారంలో మీ కుటుంబంలో కూడా ఆ పరిహారం అందింది. అదే మీ కుమారుడు ప్రణయ్ రెడ్డి గారికి కూడా పరిహారము అందింది. ఇది మీకు మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి, మా నాయకుడు పయ్యావుల కేశవ్ గారికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అందుకు నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని మా ప్రభుత్వంలో పరిహారం తీసుకున్నావు, ఇది గుర్తుపెట్టుకో. ప్రజలారా, ఈయన మిమ్మల్ని మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నాడు, ఇది అక్షర సత్యం.